కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో భారీ స్థాయిలో avinashreddy ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బద్వేల్ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథ్ రెడ్డి రోడ్ షో నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ సర్కిల్ నుండి వేణుగోపాల స్వామి దేవస్థానం వరకు ర్యాలీ నిర్వహించి అవినాష్ రెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కడప వైసీపీ ఎంపీ అభ్యర్థి వైఎస్ avinashreddy మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి జగనన్నతోనే సాధ్యమని పేర్కొన్నారు. బద్వేల్ నియోజకవర్గంపై సీఎం వైఎస్ జగన్ ప్రత్యేక దృష్టి పెట్టి రాజంపేట నుండి బద్వేల్కు ఆర్టీఓ కార్యాలయం ఏర్పాటు చేశారని తెలిపారు. అలాగే సెంచరీ ఫ్యాక్టరీ ఏర్పాటు వలన ప్రత్యక్షంగా పరోక్షంగా 2000 మంది యువతకు ఉపాధి కల్పించారని అన్నారు.
నమస్సుమాంజలు తెలియజేస్తున్నా సవినయంగా. మే 13న జగనన్నకు అండగా నిలబడేందుకు పోరుమామిళ్ళ సిద్ధమేనా అని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా. ఒక్కసారి అన్న తమ్ముడు ఒక్కసారి ఆలోచించండి. 5 సంవత్సరాల జగనన్న పరిపాలన, 2 సంవత్సరాలు కోవిడ్తో నష్టపోయాం మనము, ప్రపంచమంతా నష్టపోయింది. నికరంగా 3 సంవత్సరాలు 18వ కిలోమీటర్ వరకు అధ్వానంగా ఉన్న కాలువలను 700 కోట్ల రూపాయలు వెచ్చించి బాగు చేయించి మరి జగనన్న ప్రభుత్వంలో 2 సంవత్సరాల్లోనే పూర్తి చేయించి దాదాపు 5,000 క్యూసెక్కులు వెలుగోడు నుంచి బ్రహ్మం సాగర్కి వచ్చేలా కాలువలు తయారు చేయించిన పేరున.